వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా బంగారం తగ్గుతూ షాక్ ఇస్తుంది. అయితే మరి ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దేశీయ మార్కెట్లో ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో చూసినట్లయితే ముందుగా బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్లపై అందరికీ తెలిసిందే. స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన బంగారం రేట్ అనేది ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పెరగ్గా పది గ్రాములు చూసినట్లయితే ప్రస్తుతం అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై వద్ద అయితే ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారంపై గన గమనించినట్లయితే ఎనిమిది వందల రూపాయలు అయితే పెరిగింది. మరి తులం ప్రస్తుతం ఇప్పుడు అరవై నాలుగు వేల మార్క్ అయితే చేరింది. చూసారు కదండి, మరి గత కొన్ని రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధర మార్కెట్లో ఇప్పుడు ఈ రోజు మాత్రం ఇలా ఉందన్నమాట. అయితే ఢిల్లీ నగరంలో చూసినట్లయితే గోల్డ్ రేట్ అనేది ఇరవై నాలుగు క్యారెట్లపై ప్రస్తుతం అయితే ప్యూర్ గోల్డ్ రేట్ ఇరవై నాలుగు క్యారెట్లు ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే ఎగబాకి అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై అయితే ఉంది. అదే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే ఇక్కడ కూడా సేమ్ అనమాట, ఎనిమిది వందల రూపాయలు పెరిగి పది గ్రాములకు గమనించినట్లయితే అరవై నాలుగు వేల నూట యాభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక వెండి ధరల విషయానికి వచ్చినట్లయితే ఢిల్లీలో ఒక్క రోజులోనే రెండు వేల రూపాయలు అయితే పెరిగి ప్రస్తుతం కేజీ ఇప్పుడు ఎనభై ఆరు వేల ఐదు వందల వద్ద అయితే వెండి ధర అయితే ఉంది. మరి అదేవిధంగా కిందటి రోజు కనుక గమనించినట్లయితే ఐదు వందల రూపాయలు అయితే తగ్గింది. మరి ఈ రోజు రెండు వేల రూపాయలు ఒక్కసారిగా పెరిగిందనమాట. మరి అదే రెండు తెలుగు రాష్ట్రాల్లో గమనించినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సిల్వర్ ధర అనేది రెండు వేల రూపాయలు అయితే పెరిగి ఇప్పుడు తొంభై ఒక వేల వద్ద అయితే కొనసాగుతుంది. మొత్తానికి ఈ రోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు రెండు కూడా బాగా పెరిగిందని చెప్పుకోవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.